నంద్యాల జిల్లా మిడుతూరు మండలం దేవనూరు గ్రామానికి సంబంధించినటువంటి ముస్లిం మహిళలు వీళ్ళపైన వాళ్ళ మామని దాడి చేసినారని చెప్పేసి ఇక్కడ మన ముందుకు రావడం జరిగింది. వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేసాము అసలు ఏం జరిగింది. అమ్మా, ఏ ఊరమ్మా?
దేవనూరు దేవనూరు పేట జిక్కుర్మియా దాడి చేయడానికి వచ్చినారు. వైర్ గుంజుతుంటే వైరు
దాడి చేయనీకి వచ్చినారా, దాడి చేసినారా?
దాడి చేసినారు. मारी हमारे काको वायरू हमें गाँव गए तो खा ले गई करंट वायर लगा रही तो आको मीटर का कैसा भनती ने भाड़फा को तीन जना को सोबुनु पाया भी दो जेटा मुर्तुजा, अल्ताफ, शफी, रफ़ी, పేట జిక్కుర్మియా, ముంతాజు ఇద్దరు అక్క చెల్లెలు వాళ్ళు.
తర్వాత మీ మామ ఎందుకు ఆస్తి ఆస్తి తగాదేనేనా మీకు?
ఆస్తి తాగనమే మాకు.
ఎందుకు
పండుకునికి వస్తే ఇస్తామంటారు అందరు. నేను పండుకుంటే ఇస్తారంట వాళ్ళు, ఆస్తి ఇస్తారంట.
అంటే నువ్వు పండుకుంటే ఆస్తి. ఎవరు మీ బావ అన్నాడా? మీ మామ?
మా బావ అందరు అన్నారు, వాళ్ళు ఇద్దరు బావలు అందరు అన్నారు వాళ్ళు. బావ పేట జిక్కుర్మియా కొడుకులు.
తర్వాత మీరు కంప్లైంట్ చేసినారా?
కంప్లైంట్ చేసినాం.
పోలీసు వాళ్ళు ఏమన్నారు?
పోలీసు వాళ్ళు రేపు అదే ఇవి ఎలక్షన్లు ఉన్నాయి కదా, రేపు రాండి అమ్మా అన్నారు వాళ్ళందరూ.
ఓకే ఓకే.
కత్తులు తీసుకొని అందరూ మాకు పెట్రోల్ వేసి అంటిస్తామన్నారు. మా వాన కిడిపిస్తుంటే మాకు పెట్ట
మైక్ పట్టుకుని
ఏం జరిగింది భాష?
నాకు నేను పేట జికిరియా, మా నాయన, మేము ముగ్గురం కొడుకులు. ఫస్ట్ ముర్తుజావలి, ముర్తుజావలికి ఇద్దరు కొడుకులు, రఫీ, షఫీ, అల్తాఫు, రుఖియా, సుఫియాను అందరు కలిసి మాకు దాడి చేసినారు. మాకు పొలం ఇయ్యమంటున్నారు వాళ్ళు. మాకు పదహారు ఎకరాల పొలం ఉంది, ఇరవై మూడు ఎకరాలు.
ఎందుకు అంటే ఇప్పుడు ఇరవై మూడు ఎకరాల పొలం ఉంది అంటున్నావు. తర్వాత నువ్వు కొడుకే కదా, జక్రే కొడుకే కదా.
అంటే జిగిరే కొడుకుని అంటే నేను నా భార్యకు పణ పెడితే నీకు ఇస్తా అంటున్నారు వాళ్ళు.
నువ్వు ఎవరు అంటారు,
ఏమి నువ్వు అట్ట చెప్తావు, నువ్వు తండ్రి అయ్యి అట్ట చెప్తావా అంటే అవరా బాడుకోవాలని చెప్పక నేను నా భార్యకు పణ పెడితే నీ భార్యకు నేను ఇస్తా అని లంజ అని చెప్పి ఏమి పెట్రోల్ వేసి మా భార్యకు అంటే పోయిన అంటించినారు.
నువ్వు ఎవరు, నీకు చేసుకురాలేదు పాపకి
పెట్రోల్ వేసినారు. మా వదిన పోయి అగ్గిపెట్ట దానికి పోయింది. నా మీద ఇడిపోయినకి పోతే నా మీద ఇది బెరగకోళ్ళు తీసుకుని షఫీ, రఫీ వచ్చినారు నరకానికి.
నరకపోయినా నరకనికి పోయినా
నేను భయపడి పారిపోయినా పోలీస్ స్టేషన్కి.
ఆడ కంప్లైంట్ ఇచ్చిన పోయి
ఇంకా పోయి కంప్లైంట్ ఇచ్చి వచ్చినాము.
ఇంకా ఏం చెప్పలేదు.
ఇది విశేషం.
కంప్లైంట్ చేసి
మీరు ఏమన్నా కోర్టుని ఏమన్నా ఆస్తి తగాదాలు కోర్టుని ఆశ్రయించినారా?
పోలీస్
కోర్టుకి వేసినాము. కోర్టుకి వేసినందుకే అలా మీటర్ పీకినాడు. లంజదానా నీకు ఎవరో, లంజదానా నీకు ఎవరు వస్తారు ఏడిపోయినకి, లంజదానా నీకు రేప్ చేస్తాం నీకు అని, లంజదానా నీకు కరెంట్ పీకినారు వాళ్ళు బేగని. ఎందుకంటే వెళ్తేరు ఉంటే చూస్తారని కరెంటు మీటర్ నా పేరు మీద ఉంటే నా భార్య పేరు మీద క్యాన్సిల్ చేసి వాళ్ళ పేరు మీద లంజోడులు తీపిచ్చినారు.
ఎలక్ట్రిసిటీ వాళ్ళ మీద ఏమైనా కంప్లైంట్ చేయలేదా? అంటే ఆమె పర్మిషన్ లేకుండా ఆమె పేరు మీద ఉన్నప్పుడు?
లేదు లేదు, అట్లా చేయలేదు, ఏం చేయలేదు, అట్లా ఏం చేయలేదు, కంప్లైంట్ ఏం చేయలేదు. అది తీపిస్తే నేను పోయి మళ్ళీ ఎందుకులే ఇంకా గొడవ ఎందుకులే తీపిస్తే తీపిస్తే అని వైర్ తెచ్చిన ఆయన. వైర్ తెస్తే కనిపిస్తే లంజదానా నువ్వు పనుకో లంజదానా, నీకెందుకు ఇవ్వాలి లంజదానా అది అని బూతులు తిట్టి పెట్రోల్ వేసినారు మా మీద.
కొట్టినారు బాగా.
ఏమైనా చెప్తావా?
మా అమ్మ మా డాడీని కాపాడండి సార్, మీకు దండం పెడతా సార్.
ఏమైంది అసలుకి? ఏమైంది?
మా అమ్మ మా డాడీని కొట్టనీకి వచ్చిన కాపాడినా సార్.
కాపాడినా
మీ అమ్మని మీ డాడీని ఎవరు కొట్టనీకి వచ్చినారు?
మా పెద్దనాన్న మా బా
పెద్ద జయనాన్న అందరూ పెద్దనాన్నలు
అందరూ వచ్చినారు సార్, కొట్టనీకి వచ్చినారు సార్. మీకు దండం పెడతా, కాపాడండి సార్.
మా అమ్మని ఎగ్గిపోయినారు.
జక్రియా అనేటువంటి ఆయనకి ముగ్గురు కుమారులు. అయితే లాస్ట్ లాస్ట్ మీరు
లాస్ట్
నేను
లాస్ట్ కుమారునికి ఒకటే కూతురు కావడం వల్ల వివక్ష, అంటే చట్టంలో కూడా మామూలుగా ఆస్తిలో సగభాగం అని చెప్పేసి చట్టంలో కూడా ఉంది. ఉన్నప్పటికీ కూడా ఆ ఆడపిల్ల కదా, ఆడపిల్ల వేరే ఇంటికి పోతుందనే ఉద్దేశంతో తర్వాత ఆస్తి ఇవ్వను అని చెప్పేసి ఎప్పుడు తగాదా పడతా ఉన్నారు. అదే క్రమంలో ఈ రెండు రోజుల క్రితం తగాదా పడినటువంటి ఈ ఆ టైంలో పెట్రోల్ పోసి అంటేయడానికి ప్రయత్నం చేసిన తర్వాత మామ వాళ్ళ బావ వచ్చేసి మా దగ్గరనే పడుకుంటేనే మీకు ఆస్తి వంచిస్తామని చెప్పేసి అనడం కూడా జరిగింది.
ఎప్పుడు కొట్టుకుంటారు ఆదివారం.
తర్వాత మాకు ఆత్మరక్షణ కూడా లేదు, రక్షించే వాళ్ళు కూడా లేదు, ఖచ్చితంగా మాకు రక్షణ కావాలని చెప్పేసి కోరుతా ఉన్నారు. అదేవిధంగా మిడ్తూరు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేసిన తర్వాత ఎలక్షన్ల ఎలక్షన్ల బిజీలో ఉండడం వల్ల డిపార్ట్మెంట్ ఈ యొక్క ఈ ఎలక్షన్లు అయిపోయిన వెంటనే మేము న్యాయం చేస్తామని చెప్పేసి మిడ్తూరు పోలీసులు అన్నట్లు కూడా చెప్తా ఉన్నారు. Eswar Reddy, P M nine news, Devanur.